హాయ్ అందరికి హాయ్, అందరు బాగున్నారా? ఓకే, మేమైతే అందరు బాగుండాలని అనుకుంటున్నాం. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. చూసారు కదా ఫ్రెండ్స్, అవుకు చెరువు నీటి మట్టం ఎంత ఎంతగానో పెరిగింది. అంటే పెరగవచ్చు తగ్గొచ్చు, కానీ ఆ ఆ అవుకు చెరువులో పట్టిన మటుకు ప్రాణాలు అయితే ఉండవు. చూడడానికే చూడడానికి అతి భయంకరంగా ఉంటుంది. అది చూడడానికి బాగానే ఉంటుంది, కానీ భయం వేస్తుంది. కానీ ఆ వాటర్తో చాలా అంటే చాలా ధైర్యంగా ఉండాలి. కానీ దాంట్లో హత్యలు చాలా జరిగి ఉన్నాయి. చనిపోవడాలు, దూకోవడాలు, తప్పి వే చప్పి దాంట్లో వేయడాలు చాలా అంటే చాలా జరిగి ఉన్నాయి. కానీ మీరు కూడా చున్నీకి వెళ్ళినా కూడా బాగా వీడియోలు తీసుకొని బాగా ఉండాలని కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఒకరైనా ఒకరు నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే వీడియోలు తీసుకున్నాము, వీడియోలు తీసుకుందాము అని అనుకుంటారు. కానీ మనమైతే వీడియోస్ తీస్తుంటే కొందరు ఏం చేస్తారంటే మన మీద ఎప్పుడో పాత పగులు ఎప్పుడో మర్చి పెట్టుకొని అన్నిటిని చేసేయడం. మనం ఈ పోయిన నెలల సంగతి, పోయిన నెలల గురించి మనం చూస్తూనే ఉన్నాము. అట్లా జరుగుతున్నాయి. మీరు ఊరుక ఎవరికంటే ఎవరితో మీరు నీటి నీళ్ళ కాడ, చెరువుల కాడ వాట్సాప్ దిగుదాం, ఫోటోలు దిగుదాం అని దయచేసి దిగొద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఈ కాలం కొద్ది చాలా కాలం కొద్ది ఎవరిని నమ్మనికి లేదు. ఎందుకంటే కొందరు డబ్బుకి హత్యలు చేస్తున్నారు, స్థలాలకి ఏదో ఏదో మన గురించి ఆశిస్తూ చేస్తూ ఉన్నారు. కానీ మనమైతే నమ్మకం ఇంపార్టెంట్ కరెక్టే, కానీ మరి అంతగా నమ్మకండి. అంతగా నమ్మి మోసం వాళ్ళు మనకు మోసం చేస్తూ ఉన్నారు. కానీ మనం ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అంత జాగ్రత్త ఉండాలి. కానీ మీరు అవుకు చెరువుకి వెళ్ళినప్పుడు బాగా గమనించండి, ఎంత తునికి ఎంత బాగుంటుందో, ఎంత విశాలంగా ఉంటుందో.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్, మీరు బాగున్నారని అనుకుంటున్నాము. ఎప్పట్లాగే ఈ రోజు కూడా ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చాము ఫ్రెండ్స్. నేను వీడియో అయితే అప్లోడ్ చేయలేదు, మీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. ఎందుకంటే మన వర్క్లో పడితే కొంచెం చాలా బిజీ అయిపోతున్నాము. అసలు నేనైతే గ్యాప్ అనేదే లేదు వర్క్, అలా జరిగింది ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కదా, స్టార్టింగ్ లో అవుకు చెరువు ఎలా ఉండేది. అవుకు చెరువు పేరుకేమో అవుకు చెరువు అంటారు, కానీ అక్కడ ఒక ఊరైతే ఉండేది ఫ్రెండ్స్. చెర్లోపల్లి అని ఒక ఊరైతే ఉండేది. ఎంతో ప్రశాంతత, ఎంతో ఆనందం, ఆహ్లాదంతో కూడిన వాతావరణంతో కూడిన ఒక విలేజ్ అయితే ఉండేది. ప్రజెంట్ ఆ విలేజ్ అయితే ఇప్పుడు లేదు, కనుమరుగైపోయింది. ఎందుకంటే స్టార్టింగ్ లో ఒకప్పుడు నా చిన్నతనంలో, అంటే సుమారు ఒక పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఆ ఊర్లో అయితే నేను ఒకటి రెండు రోజులు అయితే స్టే చేశాను. నిజానికి ఆ ఊరు పక్కనే రామాపురం మాది. ఆ ఊర్లో మాకు కొంచెం రిలేటివ్స్ ఉండడంతో పండగలకి పబ్బాలకి మేము వెళ్ళే వాళ్ళం. అప్పట్లో అయితే నీళ్ళు అవి అంత వచ్చేది కాదు, చాలా అంటే చాలా తక్కువగా ఉండేది. కానీ ఒకానొక రోజు అందరూ నిద్రపోతున్న వేళలో తుఫాన్ వచ్చినట్లు, ఏదో భూకంపం వచ్చినట్లు, సునామీ వచ్చినట్లు మొత్తం నీళ్ళ మట్టం మొత్తం పెరిగిపోయి ఇండ్లలోకి రావడం, ఆ ఊరి వాళ్ళు మొత్తం ఖాళీ చేయడం అంతా ఒక కలలా అయితే మారిపోయింది. ఎందుకంటే అక్కడ కూడా కుటుంబాలే కదా ఉండేది, మనుషులే కదా. ఆ నీళ్ళ వల్ల ఇప్పుడు ఆ ఊరు అనేది కనుమరుగైపోయింది. కనీసం అంటే అక్కడ ఒక ఇండ్లు కాదు కదా, ఒక్క ఇటుక కూడా సరిగ్గా లేదు. అన్ని కూలిపోవడం, కింద పడిపోవడం అలా ఉన్నాయి. అలా జరిగింది ఫ్రెండ్స్ ఆ ఊర్లో అయితే. పేరుకేమో అవుకు చెరువు అని అంటారు, కానీ నిజానికి అక్కడ ఒక శిథిలమైన ఒక ఊరైతే ఉంది, అది చెర్లోపల్లి. ఇప్పుడు ఆ ఊరి ప్రజలందరూ రామాపురం పొలిమేర దగ్గర గవర్నమెంట్ వాళ్ళకైతే ఒక ఊరులా చెర్లోపల్లి అని ఊరు పెట్టి పేరు పెట్టి మరీ ఆ ఊర్లో స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టించి మరీ ఇచ్చారు. అది ఏ ప్రభుత్వం చేసిందో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు మాత్రం చాలా బాధపడ్డారు. ఎందుకంటే ఆ చెర్లోపల్లిలో కొంతమంది ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. లేని వాళ్ళు పెద్దగా బాధపడే వాళ్ళు కాదు, ఎందుకంటే వాళ్ళకి ఏమీ లేదు కాబట్టి. కానీ ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి వందల ఎకరాల పొలాలు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, ఇళ్ల స్థలాలు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, అవన్నీ కోల్పోయారు. నేను ఈరోజు అదే రూట్నైతే వెళ్ళాను, కానీ అక్కడ నాకు తెలిసిన వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన నాకు వరుసకి బాబాయ్ అవుతాడు. ఏంటి బాబాయ్ బాగున్నావా అని మాట్లాడితే ఆయన ఒకటే మాట అన్నాడు, ఏం బాగుంటాం లేరా, మన బ్రతుకులే అంతంత అని అంటున్నాడు. ఆ మాటకి నాకు ఫస్ట్ నవ్వొచ్చింది. ఎంతైనా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లైఫ్ అటువంటిది. ఏం బాబాయ్ ఎలా మాట్లాడుతున్నావు అని నేను అడిగితే ఆయన, ఇక్కడ గవర్నమెంట్ మాత్రం ఒక స్థలం ఇచ్చి ఇల్లు కట్టించి ఇచ్చారా, కాకపోతే అక్కడ ఉంటే మాత్రం అక్కడ నాకు దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు సెంట్ల దాకా ల్యాండ్ అయితే ఉండేది. అక్కడ ఇండ్లు కట్టించుకొని లగ్జరీ లైఫ్ ఉండాలని అనుకున్నాను, కానీ ఆ నీళ్లు పెరగడంతో మొత్తం ఊరే ధ్వంసం అయిపోయింది అని అన్నాడు. ఏమోలే బాబాయ్, ప్రాణాలన్నా మిగిలాయి కదా, సంతోషించండి, ఇంకా పోయిన వాటి గురించి ఆలోచించొద్దు అంటే నేను ఏదో నాలుగు మాటలు చెప్పాను. ఇలా జరిగింది ఫ్రెండ్స్ ఆ ఊరు. ఏదో ఒకరోజు ఫ్రీ టైంలో నేను మా మామ ఇద్దరం కలిసి ఆ ప్లేస్కి అయితే వెళ్తాము. అక్కడ ఆ నీళ్ళు ఎలా పెరిగాయి, అని వాటి గురించి కొంచెం చూసి ఒక వీడియో అయితే చేస్తాము. అంతేకాదు ఫ్రెండ్స్, అక్కడ బోటింగ్ కూడా చే పెట్టడం జరిగింది, రెస్టారెంట్ పెట్టారు. కానీ అక్కడ ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ కొడుకు అందులో బోటింగ్ వెళ్ళి చనిపోయినందువల్ల అది అనేది క్లోజ్ చేశారు. అదే సాధారణ వ్యక్తి వెళ్ళి చనిపోయింటే మాత్రం అంత పట్టించుకునేటోళ్ళు కాదో నాకైతే తెలియదు, ఎవరు తప్పుగా అనుకోవద్దు. అలా ఇద్దరు వ్యక్తులు అయితే చనిపోవడం వల్ల అది క్లోజ్ చేయడం జరిగింది. లేకపోతే ఇప్పటికీ అక్కడ కొన్ని కొన్ని చిన్న సైజు పడవలు కూడా ఉన్నాయి. ఈ రోజు అయితే కొన్ని లారీలతో ఆ చెరువులోకి అయితే చేపలను కూడా వదిలారు. చూద్దాం ఇంకా ఏమేం జరుగుతాయో. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. రోజు వీడియో చేయలేకపోతున్నా, క్షమించండి. ఎందుకంటే వర్క్ ప్రాబ్లం అటువంటిది, వర్క్ ప్రెజర్లు అటువంటిది. ఇక్కడ నుంచైనా రోజు ఒక వీడియో రావాలి, తీయాలి అని మేము అనుకుంటున్నాం, కానీ టైం అయితే సరిపోవడం లేదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎదురుగా సూర్యుడు కూడా వెళ్ళిపోతున్నాడు. ఈ టైంలో వీడియో తీస్తున్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. ఏదో ఒక రోజు ఆ ఊరి దగ్గరికి వెళ్ళి ఒక సపరేట్ వీడియో అయితే తీస్తాము. మీరు ఎప్పట్లాగే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు చూస్తున్న మీరు చూస్తారనే ఫ్రెండ్స్ మేము వీడియోస్ తీసేది, అంతే. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye.